హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. కారపు చుట్టలకి బియ్యంలో ఏమేం కలపాలో మీకైతే చెప్తాను. ఈ కారపు చుట్టలు వేసే వీడియో అయితే రేపు అప్లోడ్ చేస్తానులేండి. ఇదిగోండి, ఫస్ట్ అయితే ఇది స్టోర్ బియ్యం అన్నమాట. స్టోర్ బియ్యము 1 కిలో తీసుకొని శుభ్రంగా దాంట్లోన దుమ్ము అవి ఉంటే శుభ్రం చేసుకోండి. తర్వాత వచ్చేసి ఇందులో మినపగుండ్లు, శనగబ్యాళ్ళు ఒక చిన్న గ్లాస్ అన్నమాట. ఒక 100 గ్రాములు 100 గ్రాములు వేయండి. శనగబ్యాళ్ళు, మినపగుండ్లు 100 గ్రాములు 100 గ్రాములు 1 కేజీ బియ్యానికి అయితే సరిపోతుంది అనమాట. ఇంకా మిక్సింగ్ చేసి తర్వాత వచ్చేసి స్టవ్ ఆన్ చేసి కొన్ని కొన్ని బియ్యం వేసి కొంచెం దోరగా ఫ్రై చేసుకోండి బియ్యంని. ఎందుకంటే పచ్చి వాసన ఉండదు, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇంకా గిన్నెకి పట్టించిన తర్వాత ఎలా కారపు చుట్టలు చేయాలో అవి వీడియో రేపు వీడియోలో వస్తాయిలేండి. నేనైతే కొత్తది కారపు చుట్టల పావు కొనుక్కున్నాను, సరే మీకు కూడా చూపిస్తామని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను. ఇది స్టీల్ అనమాట. ఇందులో చాలా రకాలుగా వేసుకోవచ్చని ప్లేట్స్ వచ్చినాయి. ఇలాగ అనమాట. మనకి ఏ ప్లేట్ కావాలో ఆ ప్లేట్ మార్చి వేసుకోవాలా. చాలా ఈజీ అయిన ప్రాసెస్. నా దగ్గర చాలా ఏండ్ల క్రితం నుంచి సిల్వర్ది ఉంది చిన్న పావు, అక్కడ చూపిస్తున్నాను చూడండి వీడియోలో, దాంతో వేస్తుంటా అనమాట. ఇప్పుడు ఇది కొత్తది కొనుక్కున్నాను, ఇదైతే చాలా బాగుంది. ఇందులో పిండి వేసి మనము ఇలాగ గన్ను లాగుంటుంది, ఇలాగ నొక్కితే ఇంకా చాలా ఇదిగోండి ఇలాగ పిండి పెట్టి ఇలా పెట్టాలన్నమాట. ఇంకా గన్ను లాగుంటుంది, అంతే ఈజీగా అయిపోతుంది. తర్వాత వచ్చేసి ఎన్ని రకాల కారపు చుట్టలు మనం మార్చి ప్లేట్లు ఏది కావాలంటే అలాగ డిజైన్ వేసుకోవచ్చు అనమాట. మీకు నచ్చితే ఇది ఈ పావు ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు బయట కొనుక్కోండి, చాలా బాగుంది. బాయ్.